Advanced pain clinic నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
చాలా మీరు పోరాడారు అయితే చాలా.
నేను పోరాడలే, మా అమ్మ పోరాడింది.
అమ్మ పోరాడారా?
నేను రిలాక్స్డ్గా
అమ్మ అమ్మ క- అలా అమ్మ నిజంగా కంటికి రెప్పలాగా అమ్మ కనుపాపలా చూసుకున్నారు మిమ్మల్ని నిజంగా, అంతే కదా?
అంతే, ఎక్కడ కసి కందకుండా.
మ్మ్. మీరు ఫిల్మ్స్ బాగా సాగుతున్న టైంలో మీ వివాహం ఎలా జరిగింది దివ్యవాణి గారు?
వివాహం కూడా చేసుకోవాల్సి వచ్చింది ఒక లెక్కన. ముత్తినంత హెండతి అని ఒక కన్నడ మూవీ జరిగిందండి. మాలశ్రీ సాయి కుమార్, నేను, ఆయన చూడటం, ఇష్టపడటం, అండ్ మా వాళ్ళతో మాట్లాడటం. అండ్ కొన్ని ఇంట్లో వాళ్ళకి ఇష్టపడలేదు, ఎందుకంటే చాలా భవిష్యత్తు ఉంది కదా నా మీద డిపెండ్.
మంచి క్యారె అంటే అందరూ మంచి పీక్లో ఉన్న మీరు.
నాకు ట్వంటీ టూ ఇయర్స్కే మా బాబు పుట్టేశాడు.
But did you feel you made a wrong choice అప్పుడు?
Yeah, hundred percent, hundred percent.
You made a wrong choice. ఎందుకంటే కెరియర్ పీక్లో ఉన్నప్పుడు ఏ స్త్రీ కూడా అందులో it's a powerful position, ఆర్థిక స్వాతంత్రం, డబ్బులు, పవర్, ఫేమ్ అన్నీ.
అంటే తెలీలా అప్పుడు ఏమనిపించేది అంటే ట్వంటీ ప్రేమించబడ్డాను.
ప్రేమించారా? ఓకే, సో ప్రేమించ దట్స్ అందరి జీవితాల్లో అవుతాయండి. సో it's like no నేను
ప్రేమ అంటే మనకు తెలియదు, అంత సీన్ లేదు మన ఫేస్లకి. ప్రేమించబడ్డాను అనమాట. అంటే ఇంకొకటి ఏంటంటే స్వప్న గారు, నేను ఫోర్టీన్ ఇయర్స్కి ఇండస్ట్రీకి వచ్చేసాను. డాన్సర్ డాన్స్ ఎయిటీ సెవెన్, నా టెన్త్ ఇంకా నాకు ఇది కూడా రాలేదు, ఏమంటారు దాన్ని, నా రిజల్ట్స్ కూడా రాలేదనమాట. మా నాన్నగారు చనిపోయారు. సో ఆ సినిమా హిట్ అయిపోయింది. ఒక సిక్స్ మంత్స్ ఏదో నా మీద వర్కౌట్ చేశారు మమ్మీ వాళ్ళు క్యారెక్టర్స్ కోసం. నా ఆల్బమ్ రావటం రావటం అప్పట్లో ఎస్పి వెంకన్న బాబు గారికి చేతుల్లోకి వెళ్ళింది. ఆయన డేట్స్ చూస్తానికి తీసుకునే టైంలో టకటక సినిమాలు రావటం, రామారావు గారు పసుపులేటి రామారావు గారు డేట్స్ చూసేవాళ్ళు, ఉమా అంకుల్ చూసుకునేవాళ్ళు. కొన్ని కొన్ని దానిగా వచ్చాయి. త్రీ ఇయర్స్ నాన్ స్టాప్గా నేను ఇల్లు చూడలేదు. ఒకలాంటి హోమ్ సిక్ అయిపోయేది. మా ఇంట్లో కుక్క పిల్ల, మా అక్క, మా అన్నయ్య. అట్లా టైంలో నేను కన్నడలో ఆ సినిమా హిట్ కొట్టడం, వెళ్ళిపోవటం, చేయటం. నాకేమైపోయేదంటే పొద్దుగూకులు వర్క్, అమ్మ నాన్న. సో ఆ టైంలో ఏదో ఒకటి నాకు I want something, అది నాకంటూ ఒక స్వతంత్రమైన జీవితం అని చెప్పుకోలేని పరిస్థితి. నేను నా భావనలు నేను చెప్పుకోలేను. డ్రెస్ వేసుకోవాలా, అమ్మ చెప్పింది వేసుకోవాలి. మాట్లాడటం ఇంటర్వ్యూలో మమ్మీ ట్రైనింగ్ ఇచ్చి అప్పుడు ఈ ప్రభు వీళ్ళంతా మా మమ్మీ దగ్గరకు కూడా వచ్చేవాళ్ళు కదండి. అంత మా మమ్మీ అంటే హిట్లర్ అనమాట ఇంటర్వ్యూలు అంటే. ముందు ఇది చెప్పి అన్నీ చెప్పి వీటన్నిటి కారణం మా మమ్మీ అని చెప్పాలని నేర్పించేది. సో అట్లా నాలో ఫస్ట్ నుంచి కూడా ఒక భావనలు ఉండే, వాటన్నిటికీ బ్రేక్ పడిపోయింది తెలియకుండా. ఓ ఇది పెళ్ళని చేసుకుంటే నేను వెళ్ళిపోతాను కదా, నాకంటూ నా లైఫ్ నేను ఇష్టంగా బ్రతకచ్చు కదా.
So you wanted to escape from all that.
Yeah, main main eighty percent అది కారణం, ట్వంటీ పర్సెంట్ నా వయసు కారణం, ఇంకా మిగతాది పరిస్థితులు మనకి కొన్ని కొన్ని దేవుడు అనుమతిస్తాడు. But I choose wrong decision. అది అది నాకు ఇప్పుడు అర్థమవుతుంది.
అవునులేండి, అవును అండి.
ఆ ఇండివిజువాలిటీ ఏంటి, మనం ఉండుంటే ఇంకా.
సి కానీ అవును, ఇండివిజువాలిటీ పోల్ కోల్పోవడం.
బట్ కానీ ఇంకొకసారి కూడా నేను అనుకుంటాను, ఒకవేళ నేను అలా ఉన్నా కూడా నాకు క్యారెక్టర్స్ వస్తాయని గ్యారంటీ ఏంటి? మంచి ఆర్టిస్టు, ఒడ్డు పొడుగు బాగుంది, అభినయం ఉంది, అందు ఉంది, సింగిల్ టేక్ ఆర్టిస్టు, అన్నీ ఉన్నా కూడాను తెర వెనుక టాలెంట్స్ మనకి లేవు, వస్తాయా లేవా గ్యారంటీ లేదు. సో అట్లా అట్లా నేను శుభలగ్నం సినిమాలండి ఆమని క్యారెక్టర్కి మొన్న కూడా నిన్న ఏదో ఫంక్షన్లో ఎస్వి కృష్ణారెడ్డి గారు కలిసాను, అదే చెప్పాను, సార్ శుభలగ్నంలో ఆమని క్యారెక్టర్ నాది, ఎందుకు పోయిందో మీకు తెలుసు, ఇప్పటికైనా ఆ భర్తీని ఆ ఫుల్ఫిల్ మీరే చేయాలి సార్ అంటే కృష్ణారెడ్డి గారు నవ్వుతా ఉన్నారు.
సార్ చాలా అంటే he supportive of women కదా చాలా కృష్ణారెడ్డి గారు ఎప్పుడు కూడా.
యా అవును అవునండి అవును అవును యా
ఆ క్యారెక్టర్ అదే మీరు ఆ శుభలగ్నం మంచి పవర్ఫుల్
యా ఆమని క్యారెక్టర్
ఆమని క్యారెక్టర్ ఆమని గారి మొన్ననే ఆమని గారిని ఇంటర్వ్యూ కోసం కలిశాను అనమాట.
అని I feel happy. ఓ నాలాగే కష్టంతోనో వచ్చిన ఇంకొక వాళ్ళకి రావటం, వాళ్ళ వాళ్ళకి అది లైఫ్ అవటం కూడా I appreciate. వాళ్ళకి మంచి జ- ఎవరికైనా మనం బాగుండాలి, అందరూ బాగుండాలంటే దానికి అర్థం అదే కదా స్వప్న గారు.
అవును, అంతే కదా.
కానీ నేను ఎప్పుడు బాధపడలేదని, ఏ రోజు ఈ క్యారెక్టర్ నాకు పోయింది అని బొక్కబార్లు పడుకొని అన్నం మానేసి ఏడ్చింది తెలుసుగా.
గ్యాప్లో ఏం చేసేవారు మరి? ఆలోచిస్తూ కూర్చునేవారా ఎప్పుడైనా సినిమాలు సినిమాల మధ్య గ్యాప్లో?
ఎప్పుడు అసలు గ్యాప్ ఎక్కడుంది స్వప్న గారు? పెళ్ళయ్యే వరకు నాన్ స్టాప్ నాన్ స్టాప్ కొండాటం
తర్వాత ఇంకా పెళ్లి వల్ల మీరు బ్రేక్ తీసుకున్నారు అనుకున్నారు అందరూ.
అంతే. మ్యారేజ్ అయిపోయింది, ఇమీడియట్గా కన్సీవ్ అవుతుంది. ట్వంటీ టూ ఇయర్స్కి నా బాబు పుట్టేశాడు, ట్వంటీ ఫోర్ ఇయర్స్కి నా పాప. వాళ్ళ క్యారియర్తో అడపా దడపా సీరియల్స్ అవి చేసుకోవటం, అండ్ ఆఫ్టర్ that వాళ్ళ చదువులు. ఇప్పుడు కొంచెం అలా ఊపిరి పీల్చుకుంటున్నాను కొంచెం. Yeah.
What was the biggest tragedy in your life మన Divyavani గారు?
మా బాబు పుట్టినాక నాకు కొంచెం హస్బెండ్ సైడ్ చాలా ఇబ్బందులు ఫేస్ చేశానండి. అండ్ అప్పుడు ఆ ట్రాజడీని కూడా దేవుడు ట్రాజడీ అని తెలియకుండా నా కుటుంబీకులు నన్ను చాలా ఆదుకున్నారు. అండ్ బాబు హెల్త్ విషయంలో బాగా సఫర్ అయ్యాను. ఆఫ్టర్ that Chennai వచ్చేసాను నేను. అప్పటి నుంచి నేను సింగిల్ పేరెంట్. ఇప్పటి వరకు కూడా బయట ప్రపంచానికి ఎవరికి తెలియదు. ఫస్ట్ టైం మీకే మీ ఇంటర్వ్యూలోనే చెప్తున్నాను.
You're single parent.
But ఆయన మా మా వారు చాలా మనసున్న వ్యక్తి, he is good father, good husband.
దాదాపు
కానీ కొన్ని అనుకోని సంఘటనలు నా కళ్ళతో చూడటం, నేను చూడటం ద్వారా దగ్గరైన మనుషులకి దూరంగా బ్రతుకుతూ ప్రపంచం కోసం అండ్ నేను ఒక నీతి నియమాలతో ఉండే అనేటువంటి కట్టుబాట్ల కోసం నా పిల్లలకి నేనే ప్రపంచం. But he's very lovely father,
He's a good father to them. కానీ మీకు వారికి మీకు వారికి
it's good husband also. అంటే గుడ్ హస్బెండ్ ఎందుకు లేదు, every minute he will take care about me. కొన్ని ఏంటంటే అక్కడ పరిస్థితులు వాటిని నేను మళ్ళీ ప్రభువుని అంగీకరించటం, అది అభిప్రాయ భేదాలు అనేవి రావటం వల్ల మానసికంగా దూరం అయిపోయాం. మానసికంగా దూరం అయిపోయాం. చాలా సంస్కారవంతుడు ఆయన. మన నాకు దేనికి అటు చెప్పి every minute he will take care మా పిల్లల గురించి. కానీ ఇక కామెడీ ఏంటంటే మా పిల్లలకు కూడా మాకు ఎంత అగాధం ఉన్నది అనే విషయం తెలియదు.
తెలీదు.
ప్రభువుని మీరు స్వీకరించవలసిన ఎక్స్పీరియన్స్ ఏంటి దివ్యవాణి గారు?
ఆ!
నేను ఎప్పుడూ you know I love talking about God.
Yeah!
అది మతానికి అతీతంగా, ఇది క్రైస్తవ మతమా, హిందూ ధర్మమా, ఇస్లాం మతమా, ఇంకోట బుద్ధ బౌద్ధ మతమా అని కాదు, దేవుడు దేవుడే. So tell me about your experience. ఎలా అయింది మీకు అసలు?
యాక్చువల్లీ నేనేంటంటే అమ్మవారంటే దివ్యవాణి, దివ్యవాణి అంటే అమ్మవారండి.
అలా అమ్మవారి భక్తురాలు మీరు.
భయంకరంగా. సుప్రభాతం మనం పాడామంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి అక్కర్లేదు. అంత ఇక అక్కడ ఆహ్, ఎక్కడ మనకి తిరుపతి టెంపుల్ ఎలా ఉంటదో <clears throat> మీరు వినే ఓపిక ఉందంటే రెండు చరణాలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి.
చెప్పండి అమ్మా తల్లి, చెప్పండి తల్లి.
<laughs> ఎలా అంటే నాలుగు గంటలు అయ్యేసరికి ఇంట్లో గంట మన ఇంట్లోనే మోగుతది.
ఉమ్.
ఆహ్, టేప్ రికార్డ్ ఉండదు. మా పిల్లలు చిన్నోళ్ళు. మా అబ్బాయికి బ మొత్తం స్నానం చేయించేసి పంచె కట్టేసి నాతో పాటు దేవుడి గదిలో కూర్చోబెట్టి అలంకరణ అంతా అయిపోయిందంటే ఓం కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం ఉత్తిష్టో ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు మాతః సమస్త జగతాం మధుకైటభారే వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామి నిశ్చిత జనప్రియదానశీలే శ్రీవేంకటేశ దయతే తవ సుప్రభాతం తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశేంకరేంద్ర వనితాభిరర్చితే వృషశైలనాథ దయతే దయానిదే కమలాకుచ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే శరణాగత వత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతే.
ఉత్తిష్ట వక్షో విహారిణి మనోహర దివ్య తవ సుప్రభాతం. విజయీ భవ వెంకటశైలపతే. మీకు నమస్కారం.
అయ్యో!
మై అసలు దివ్యవాణి గారు
దేవాది దేవునికి సమస్త మహిమ మనకి కాదు.
ఎంత ఎంత చక్కగా, అంటే ఎన్నిసార్లు వినుంటే మీకు అలా వచ్చిందో అర్థమవుతుంది మీ ఇంటి వాతావరణం ఎలా ఉండేదని చెప్పి.